శ్రీరామ జయం. వరలక్ష్మీ నమః. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా మమ సర్వదా. ప్రతి గృహం లక్ష్మీ శోభతో ఉట్టిపడుతూ వరలక్ష్మీ వ్రతం నిర్వహించే నిమిత్తమై అలంకరించుకొని ఆ లక్ష్మీదేవిని ఇంటిలోనికి స్వాగతించే విధంగా ఏర్పాట్లతో ఆనందోత్సాహాలతో కోలాహలంగా ఉండగా లక్ష్మీదేవిని మనం కూడా మన ముంగిలిలోనికి తదుపరి ఇంటిలోనికి ఆహ్వానిద్దాం. లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. ఇటువంటి పాటలతో తెలుగునాట ప్రతి గృహం ఈనాడు వరలక్ష్మీదేవిని అర్చించేటటువంటి ఉద్దేశ్యంతో ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బులవుతూ దీపాలు వెలిగించి ఆరాధనలు చేసి అర్చనలు చేసి పూజలు చేసి అమ్మ అనుగ్రహం కోసం వివిధములైన యత్నాలతో సంతోషకరంగా ఉంటుంది. ఆనందంగా ఉండేటటువంటి నేపథ్యంలో అమ్మవారిని ఒకే ఒక శ్లోకంతో పూజించాలి. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా మమ సర్వదా. ఇది ఆ శ్లోకం. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. వరలక్ష్మీ గాయత్రి మహామంత్రం. కుండిన నగరంలో ఒక దంపతులు, అత్తామామలు, పిల్లలు, ఆ కుటుంబం ఆనందంగా ఉండేది. ఆ ఇంట్లో గృహిణి, ఆ కోడలి పేరు చారుమతి. భర్తను దైవం వలె పూజిస్తూ అత్తమామలను గౌరవిస్తూ ఎవరికి ఎదురు చెప్పక ఏ పదార్థం ఎవరడిగినా లేదు అనక అందిస్తూ అందరికీ తలలో నాలిక వలె మెలగుతూ సంతోషంగా ఉండేది, వినయంగా ప్రవర్తించేది. ఆ చారుమతి పైన లక్ష్మీదేవికి అనుగ్రహం కలిగి కలలో దర్శనమివ్వగా చారుమతి కనిపించిన ఆ లక్ష్మీదేవిని చూచి స్తోత్రం చేసిన ఆ స్తోత్ర పాఠంలో తొలి శ్లోకం పద్మాసనే పద్మకరే. అందుకే ఈ వ్రతమంతా ఈ శ్లోకంతో చెయ్యాలి. అలాగే ఆ తదుపరి అమ్మ శ్రావణ మాసంలో పౌర్ణిమకు వచ్చే ముందుగా వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజించిన ఎడలా సమస్త సౌభాగ్యాలు మీకు కలుగుతాయి అని చెప్పి అంతర్ధానం కాగా, మరునాడు ఆ కల భర్తకు, భర్త అనుమతితో అత్తమామలకు, వారి అనుమతితో ఇతర మహిళలకు అందరికీ చెప్పి శ్రావణ మాసం వచ్చిన అనంతరం ఆ వ్రతాన్ని ఆచరించింది. వ్రతం ఆచరించిన అనంతరం అమ్మవారికి ప్రీతికరంగా తొమ్మిది ప్రదక్షిణలు చేయగా ఈ వ్రతంలో ఇది రెండవ నియమం. మొదటి నియమం అమ్మవారిని పూజించే క్రమంలో శ్రావణ మాసానికి ముందుగా వచ్చే శుక్రవారం నాడే పూజించాలి. రెండవ నియమం తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. మూడవ నియమం, తొమ్మిది అనే సంఖ్య ప్రధానమైనది కనుక తొమ్మిది వరుసల దారానికి తొమ్మిది ముడులు వేసి కుడి చేతికి రక్షగా ధరించాలి. తొమ్మిది ప్రమిదలతో అమ్మవారికి ప్రీతికరంగా హారతిని అర్పించాలి. తొమ్మిది అప్పాలను అమ్మకు ప్రీతికరంగా నైవేద్యంగా అర్పించాలి. తొమ్మిది మంది గృహిణులకు పండు తాంబూలం అందించాలి. అమ్మవారి చుట్టూరా తిరిగే విధంగా అలంకరణ ఏర్పాటు చేసుకొని తొమ్మిది ప్రదక్షిణలు చెయ్యాలి. వ్రతంలో ప్రత్యేకంగా ప్రదక్షిణల గురించి చాలా విశేషంగా చెప్పబడి ఉన్నది. ఒక్కొక్క ప్రదక్షిణ చేస్తే చారుమతితో పాటు ఇతర మహిళలకు శరీరంలోని ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క ఆభరణం చొప్పున సమస్త ఆభరణాలు ఉనగూరగా ఇంటి నుంచి వారిని గృహానికి తీసుకువెళ్ళే నిమిత్తమై వారి వారిని ప్రత్యేకంగా వాహనాలు కూడా వచ్చాయి అని ఈ వ్రతకథ తెలియజేస్తుంది. కనుక ప్రదక్షిణలు ప్రత్యేకంగా ఈ వరలక్ష్మి వ్రతంలో చెప్పబడి ఉన్నవి. సన్నిధానంలో ఎవరి చుట్టూ వారు తిరగడం ద్వితీయ పంథా అవుతుంది. అమ్మవారి చుట్టూరా తిరిగే విధంగా ఏర్పాటు చేసుకోవడం అద్భుతమైన ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. అలా కుదరని ఎడల తమ చుట్టూ తాము తిరిగినా తొమ్మిది ప్రదక్షిణలు చెయ్యాలి. అలాగే ప్రతి శరము తోరము కట్టుకొని తొమ్మిది అపూపములను లేదా బియ్యమును గృహ ఆచారం అనుసరించి వాయనం ఇవ్వాలి. సిద్ధలక్ష్మీర్ మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మీర్ వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా ఈ శ్లోకం చెబుతూ వాయనం ఇవ్వాలి. తీర్థప్రసాదాలు తీసుకున్న అనంతరం తోరం విడిచి అమ్మ సన్నిధానంలో ఉంచి తదుపరి భోజనాధికాదులు ఇతర ఏర్పాట్లలో మనం మన దృష్టిని కేంద్రీకరించవచ్చును అని కూడా సంప్రదాయం తెలియజేస్తుంది. శ్రద్ధగా వరలక్ష్మి వ్రతాన్ని పాటిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం, అందరి ఆనందాన్ని కోరుకుందాం. వరలక్ష్మిని ఆనందలక్ష్మిగా స్తోత్రం చేద్దాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. వరలక్ష్మీ నమః.